హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు నేను ఐదు కేజీల కొలతలతోటి టమాటా నిల్వ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ పచ్చడి మనకి సీజన్తో సంబంధం లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే రెండు నెలల పాటు నిల్వ ఉంచుకోవచ్చు. మరి టమాటా పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో ప్రిపరేషన్లోకి వెళ్దామా? ముందుగా ఐదు కేజీల టమాటాలు తీసేసుకొని వాటర్లో నీట్గా వాష్ చేసేసుకొని పొడి క్లాత్ తోటి టమాటాలను తుడిచేసుకున్న తర్వాత ఫ్యాన్ గాలి కింద టమాటాలను వాటర్ లేకుండా పూర్తిగా ఆరబెట్టేసుకున్నాక ఇప్పుడు ఈ టమాటాల పైన ఉన్న తొడిమె తీసేసుకొని పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింతపండు తీసేసుకోవాలి. ఈ చింతపండులో ఉన్న గింజలు నారలు తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు ఉడికిచ్చేసుకోవడానికి గిన్నె తీసుకొని కట్ చేసుకున్న టమాటాలను వేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి పావు కేజీ పల్లి నూనె వేసేసుకొని ఇప్పుడు ఈ గిన్నెని పొయ్యి పైన పెట్టేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిచ్చేసుకోవాలి. ఇలాగా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక గుప్పెడు చింతపండు వేసుకోవాలండి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు. ఇప్పుడు ఈ చింతపండు కూడా టమాటాలో ఉడికిపోయి టమాటాలు దగ్గరగా వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికిచ్చేసుకోవాలి. ఫైనల్గా చూడండి, టమాటాలో ఉన్న ఆయిల్ ఈ విధంగా మంచిగా రిలీజ్ అయ్యేంత వరకు ఉడికిచ్చేసుకోవాలి. ఇలా ఉడికిచ్చేసుకుంటేనే మనకు టమాటా పచ్చడి నిలువ ఉంటుంది. ఇలా ఉడకబెట్టుకున్న టమాటాలను వేరే గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, ఒక టేబుల్ స్పూను జీలకర్రని ప్యాన్లో వేసేసుకొని లైట్గా వేయించేసుకొని ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న టీ గ్లాసుడు ఆవాలు తీసేసుకొని ప్యాన్లో వేసేసుకొని లైట్గా వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకొని పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత ఇప్పుడు జీలకర్ర మెంతులను మెత్తగా పొడిలా చేసుకున్న తర్వాత మళ్ళీ ఆవాలను కూడా పొడిలా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కేజీ వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని సాల్ట్ లాంటివి ఏమీ వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇందులోకి మనము నాలుగు లవంగాలు, రెండు యాలకులు తీసేసుకొని ఇప్పుడు పచ్చడి పోపు వేసుకోవడానికి స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత కడాయి కిందికి దించేసుకొని పది నుంచి పన్నెండు వరకు ఎండుమిరపకాయలు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే నాలుగు లవంగాలు, రెండు యాలకులు వేసేసుకొని మనం వేసిన పోపులు కాసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకొని కలుపుకుంటూ ఈ వెల్లుల్లిపాయ పేస్ట్ను కూడా కాసేపు ఫ్రై చేసుకోవాలి. మనకి ఆయిల్ వేడికే వెల్లుల్లిపాయ పేస్ట్ మంచిగా ఫ్రై అయిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ని పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఆయిల్ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడిని ఓన్లీ వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి, మొత్తం వేసుకోవద్దు.
వేసుకున్న తర్వాత ఆయిల్లో కలిసేటట్టు ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాల పొడి వేసుకోవాలి. ఆవాల పొడి మాత్రం మొత్తం వేసేసుకోవాలండి. వేసుకున్నాక ఒకసారి ఆయిల్లో కలిసేటట్టు మంచిగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ కేజీ కారం వేసేసుకోవాలి. మనము ఐదు కేజీల టమాటాలకి హాఫ్ కేజీ కారం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కారం వేసుకున్న తర్వాత ఒకసారి పోపులో కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కేజీ సాల్ట్ కొలిచి వేసేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకోవాలి. మనము కలుపుకునేటప్పుడు ఆయిల్ ఏమాత్రం కనిపించదండి. మనము పచ్చడి మొత్తం కలిపేసుకున్న తర్వాత డబ్బాలో వేసి పెట్టేసుకున్నాక టూ డేస్ తర్వాత మనం వేసిన ఆయిల్ అనేది పైనకి వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా మనము అన్నీ కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి ఇందాక మనము ఉడికించి పెట్టుకున్న టమాటా పేస్ట్ని వేసేసుకొని పోపులో కలిసేటట్టుగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న పచ్చడిని మనము జాడీలోకి వేసేసుకోవాలి. మనం పచ్చడి జాడీలో వేసేసుకునేటప్పుడు జాడీని నీట్గా వాష్ చేసేసుకొని తడి లేకుండా తూడ్చేసుకొని పూర్తిగా ఆరబెట్టేసుకున్న తర్వాతనే మనం ఈ పచ్చడిని జాడీలోకి వేసేసుకోవాలండి. మీ దగ్గర జాడీ కనుక లేకపోతే ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి కదా, దాంట్లో కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడిని డబ్బాలో పెట్టేసుకొని రెండు రోజుల తర్వాత చూసేద్దాము. ఓకేనండి, ఫైనల్లీ మనకి టమాటా నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, మనం పచ్చడి కలుపుకునేటప్పుడు ఆయిల్ ఏమాత్రం కనిపించలేదు. టూ డేస్ తర్వాత ఈ విధంగా ఆయిల్ పైనకి వచ్చేసి మనకు టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న టమాటా పచ్చడి మనకు రెండు నెలల పాటు నిలువ ఉంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా చాలా బాగుంటుంది. మరి చూసేశారు కదండి, ఐదు కేజీల టమాటాల నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో. మీరు ఈ పచ్చడిని ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పచ్చడి ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.